తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ఈరోజు మూడు గంటల ముప్పై నిమిషాలకు సుప్రీంకోర్టు విచారణ చేయబోతుంది. సిట్టును కంటిన్యూ చేయించడమా లేక స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ చేయించడమా అనే దాని మీద సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోబోతుంది. And at the same time ఈ విషయంలో కేంద్రం స్పందన ఏంటో కూడా మనకు తెలియబోతూ ఉంది. And at the same time supreme court గత విచారణలో నాలుగు రోజుల కిందట చంద్రబాబు నాయుడును పవన్ కళ్యాణ్ను చంపలు వాయించేసిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా అన్ని భాషల్లోనూ వీళ్ళు చేసినటువంటి దారుణమైన చెత్త పనిని అందరూ పాయింట్అవుట్ చేసి తిడుతూ ఉన్న తర్వాత అక్కడ కూడా బుద్ధి తెచ్చుకోకుండా కొందరు మళ్ళీ బరి తెగింపుకు పాల్పడ్డారు. మనం చూసాం పురంధరేశ్వరి గారి కమెంట్స్ ఏకంగా సుప్రీంకోర్టు అన్ఫెయిర్ అనేసా, పవన్ కళ్యాణ్ వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పి అనేసా. నెక్స్ట్ ఇంకా వీళ్ళ జన వాళ్ళ జర్నలిస్టుల ముసుగులో ఉన్న వాళ్ళ పార్టీ అధికార ప్రతినిధి చెప్పక్కర్లేదు, స్టూడియోలో కూర్చోంటారు, కండువా ఒకటి వేసుకోరు, అధికార ప్రతినిధులే. అబ్బో కామెడీ రా బాబు. ఒక ఆయన ఉంటారు ఒక ఆయన ఉంటారు నా ఒంటి మీద జర్నలిస్ట్ అనే కా ఏమంటారు ఆ గుడ్డ కప్పాలి అంటాడు. ఎక్కడ జర్నలిస్ట్ రా బాబు వీళ్ళు, రంకులు బొంకులు, సమాజానికి పరమ చెత్త అంతా. జర్నలిజం అనే పదానికి అసలు విలువ ఉంది. ఇటువంటి వాళ్ళ వల్ల మొత్తం నాకిపోతుంది. సుప్రీంకోర్టు అనుమానాలకు వీళ్ళు ప్రతిదీ కూడా నివృత్తి చేసేసారట. సుప్రీంకోర్టు కళ్ళు తెరిపించేశారట ఛానల్లో కూర్చొని. సో ఈరోజు జరిగే విచారణలో ప్రధానంగా ఈ ముగ్గురు న్యాయవాదులను, ఈ ముగ్గురిని కూడా నల్లకోటేసి పంపించాలి సుప్రీంకోర్టుకు. ప్రపంచంలో పేరెన్నికగల న్యాయవాదులు వీళ్ళని. ఎందుకంటే సుప్రీంకోర్టు అడిగే ప్రశ్నలకు దిమ్మ తిరిగే సమాధానాలు చెప్పేకి ఈ జర్నలిస్టు ముసుగులో వెళ్ళిన వీడిని అండ్ సుప్రీంకోర్టు కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళను మేల్కొల్పేకి ఈ ఉప ముఖ్యమంత్రి అనబడే ఈయనను, అండ్ సుప్రీంకోర్టుకు ఫెయిర్నెస్ ఏదో అన్ఫెయిర్నెస్ ఏదో పాఠాలు చెప్పేకి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు ఈ ముగ్గురు వీళ్ళ ముగ్గురిని ప్రత్యేక విమానంలో ఢిల్లీకి పంపించాలి. ఇప్పుడు బహుశా ఇంకేమైనా తెలుగుదేశం పార్టీ టీటీడీ ఆ ప్రయత్నాలు కానీ ఏమైనా చేస్తున్నారేమో నాకైతే తెలియదు కానీ బట్ వీళ్ళనైతే ఖచ్చితంగా పంపించాలి. ఒకరు సుప్రీంకోర్టు దిబ్బ తిరిగే సమాధానాలు చెప్తారు, ఇంకొకరు ఫెయిర్ అన్ఫెయిర్కి డిఫరెన్స్ చెప్తారు, ఇంకొకరు కన్ఫ్యూజ్ కాకుండా వాళ్ళకంతా అర్థమయ్యేటట్లు చెబుతారు. ఎందుకంటే ముగ్గురు కూడా ప్రపంచ మేధావులు. ఇంకా ఈ ముగ్గురు ప్రపంచ మేధావులు లాంటి న్యాయవాదులకి అసిస్టెంట్గా ఎవరొకరు కావాలి కాబట్టి ఇంకొక ఆమె ఉంటుంది. బాబోయ్ అసలు ఎంత ఎంటర్టైనింగ్ పీస్ అంటే జుట్టు ఇట్లా సవరించుకుంటూ ఉంటుంది ఆమె. ఆ టాల్కం పౌడర్ అనబడే ఛానల్లో ఉంటారు కదా, జుట్టు ఇట్లా నేను ఛాలెంజ్ చేస్తున్నా జగన్కి, రాజకీయాల నుంచి తప్పుకుంటావా, నేను జర్నలిజం నుంచి తప్పుకుంటా అని. ఏం కామెడీలు రా బాబు. ఈ అసిస్టెంట్ కింద ఆమెను పంపించాలి వీలైతే విమానంలో కాసింత సీట్ అక్కడ ఎక్కడ దగ్గర ఉంటే కాసింత ప్లేస్ దొరికితే. అండ్ ఆమెను పంపించిన పంపించుకొని ఈ ముగ్గురిని అయితే అంతర్జాతీయ న్యాయవాదులు అని చెప్పి ముగ్గురికి కోర్టులు సుప్రీంకోర్టుకి పంపిస్తే బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఉపశమనం దక్కచ్చు. ఎందుకంటే ఆయన ఆస్థానంలోని మనుషులే కాబట్టి, ఒక్కొరు ఒక రూపంలో ఉన్నారు కాబట్టి వీళ్ళని పంపించాలని చెప్పి బహుశా వాళ్ళ వీడియోల కింద వాళ్ళ అభిమానుల కామెంట్లు కనుక చూస్తే వాళ్ళ డిమాండ్ కూడా అదే, ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి వీళ్ళ ముగ్గురిని సుప్రీంకోర్టులో విచారణ స్టార్ట్ అయ్యేసరికి పంపించాలని. సో చంద్రబాబు నాయుడు గారు పంపించేసుకుంటే డెఫినెట్లీ వీళ్ళు చాలా గొప్ప రిలీఫ్ ఇప్పిస్తారు. అండ్ ఈ పేరెన్నికగన్న వ్యక్తుల ఈ స్టేట్మెంట్లను కూడా ఈరోజు న్యాయవాదులు సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల దృష్టికి తీసుకెళ్తారని చెప్పి మనం కూడా ఆశిద్దాం. బా ఏం ఏ ఏం నీతి పాఠాలు చెప్తారు అయ్యా నిజంగా. అరే.